నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే, తుఫాను అనంతరం వరి పైరుకు ఆకుముడత, పాము పొడి, అగ్గి తెగుళ్ళు అధికంగా వ్యాపిస్తున్నాయని మహారాజన్ అన్నారు. రైతుల ఆకులపై గీతలు ముడుచుకోవడం, ఎగిరే పురుగులు ఉన్నట్లు గుర్తిస్తే వెంటనే సస్యరక్షణ మందులు పిచికారీ చేయాలని అన్నారు. అయితే ఈ అకాల వర్షాల వల్ల రైతన్నలకైతే మాత్రం తీవ్ర ఇబ్బంది. ఇది ఎందుకునంటే ఇప్పుడు వరి రైతులకైతే మాత్రము ఆకుముడత, పాము పొడి, అగ్గి తెగుళ్ళు అంటే అధికంగా వ్యాపిస్తూ ఉన్నాయి. దాన్ని పిచికారీ చేయాలని ఇక్కడ మహారాజు అయితే అని అన్నారు. అలాగే మరో కథనంలో మనం చూస్తే, రాజాంలో తాగునీరు కలుషితం. rajam పురపాలక సంఘం పరిధిలోని సారథి గ్రామంలో సరఫరా అవుతున్న తాగునీరు రంగు మారింది. 3 రోజులుగా ఇదే పరిస్థితి ఉందని గ్రామస్తులు వాపోతూ ఉన్నారు. అధికారులు స్పందించి రక్షిత తాగునీరు సరఫరా చేయాలని కోరుతూ ఉన్నారు. చర్యలు చేపడతామని పురపాలక భాగ్యలక్ష్మి అయితే మాత్రం అన్నారు. అయితే ఇప్పుడు ఏదైతే ఉందో రాజ్యంలో పురపాలక సంఘంలో త్రాగే నీరు అవంతా కూడాను ఈ వర్షాల కారణంగా పూర్తి స్థాయిలో త్రాగునీరు మొత్తం రంగు మారింది. దాంతో చాలామంది అక్కడ ఉన్న rajam స్థానిక ప్రజలైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానిని మేము పూర్తి స్థాయిలో అధికారులతో మాట్లాడి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఇక్కడ అలాగే ఏఐ భాగ్యలక్ష్మి కూడా స్పందించారు. దానికి చర్యలు చేపడతామని చెప్పడం కూడా ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధానమైన కథనంలో చూస్తే, నాటు తప్పిదంతోనే నేడు ముప్పు. గత ఏడాది రైల్వే శాఖ నిర్వహించిన పనుల్లో భాగంగా పురుడుపేటకు చెందిన ముద్దూరు చెరువు కట్టను కొట్టేశారు. ఇప్పటికా కట్టను పూడ్చలేదు. దీంతో ప్రస్తుతం పైనుంచి వస్తున్న వరద నీరు చెరువులో నిల్వ ఉండకపోవడంతో వృధాగా పోతుంది. అయితే ఈ గండి అయితే మాత్రము గత ఏడాది రైల్వే శాఖ నిర్వహించిన వాళ్ళైతే ఈ యొక్క గండి కొట్టేయడం జరిగింది. దీంతో ఇప్పుడు కూడా పూడ్చకపోవడంతో పైనుండి వస్తున్న నీరన్నీ కూడా నిల్వలేక పూర్తి స్థాయిలో వృధా పోతుందని ఇక్కడ ప్రజలు వాపోతూ ఉన్నారు. అలాగే చీపురుపల్లిలో వినియోగంలోకి వచ్చేది ఎప్పుడు? చీపురుపల్లి 5 గ్రామాలకు సచివాలయ భవన నిర్మాణం పూర్తయిన గుత్తేదారులకి బిల్లు జాప్యంతో వినియోగంలోకి రాలేదు అన్నట్టు ఈ చీపురుపల్లి సచివాలయ భవనం అనేది పూర్తి స్థాయిలో ఇంకా దానికి ఆ లబ్ధిదారుడికైతే మాత్రము ఎవరైతే ఆ గుత్తేదారుడు ఉన్నారో కాంట్రాక్టర్కి బిల్లు రాకపోవడంతో ప్రజలకి వినియోగంలోనికి రావడం లేదని, ఇలాగే ఈ బిల్డింగ్ ఉండిపోవడంతో ఇది దేనికి కూడా ఉపయోగపడకుండా నిరుపయోగంగా ఉందని ఇక్కడ ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. గొంతు తడిపే నీరు నేలపాలు. మండలంలో సమీపంలో రేగిడి మండలంలోని rajam నుంచి వెళ్తున్న తాగునీటి పథకం అమర్చిన గాలిగొట్టం ఏదైతే ప్రజలకి గొంతు తడుపుతుందో ఆ నీరంతా కూడా వృధా పోతూ ఉంది. ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు మరో ప్రధాన కథనం చూస్తే, ఈరోజు మరో కథనంలో దేవాడలో అక్రమాల తొలగింపు, garividi మండలంలో దేవాడ శ్మశాన వాటికను భూ ఆక్రమణలు రెవెన్యూ అధికారులు పోలీసులు తొలగించారు. అంటే ఇక్కడ శ్మశాన వాటికను కూడా కొన్ని పంట పొలాలుగా సాగు చేసుకుంటున్నారని స్థానికులు గతంలో ఫిర్యాదు చేశారు. దీనిపై రెవెన్యూ వాళ్ళు కూడా పోలీసు అధికారులతో కలిపి అక్కడ ఉన్న పూర్తి మళ్ళీ కబ్జాలకు గురైతే గరివిడిలో ఉన్న రెవెన్యూ వాళ్ళు దాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ దాన్ని తొలగించడం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనం చూస్తే రహదార పశువుల దొడ్డ అంటూ ఇక్కడ మనం ఈ కథనంలో ఈ స్క్రీన్పై మనం చూస్తూనే ఉన్నాం. అలాగే garividi రైల్వే వంతెన కింద గర్భం వెళ్తున్న ప్రధాన రహదారి పశువులు, మేకలు, గొర్రెలు దొడ్డిగా మారింది. ప్రతిరోజు రాత్రి వేళల్లో మూగజీవులు రోడ్డుపైనే ఉంచుతున్నారు. వాటి మలమూత్రాల నుంచి వస్తున్న దుర్వాసన భరించలేకపోతామని పరిసర ప్రాంతాలను అక్కడ ఉన్న వాసులైతే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే దీనికి పంచాయతీ కార్యనిర్వహణ అధికారి కూడా దీన్ని తీసుకోవాల్సిన బాధ్యత పంచాయతీ వాళ్ళదే. అక్కడ ఉన్న పంచాయతీ కార్యదర్శి అయితే మాత్రము అక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గరివిడికి గర్భంకి వెళ్తున్న రహదారిలో పూర్తి స్థాయిలో ఇక్కడ పూర్తిగా పశువులు అనేవి, మేకలు ఇవన్నీ కూడాను ఇక్కడ చాలా వాటి నుండి వస్తున్న మలమూత్రాల ద్వారా అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నట్టుగా ఈరోజు మనం కథనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు మరో కథనం చూస్తే ఈ పంట వేల ముద్ర తప్పనిసరి, ఈ నెల 15తోనే గడువు పూర్తి అని అంటూ వ్యవసాయ రంగంలో రైతులకు సహాయకురాలు అందించేందుకు ప్రకృతి విపత్తులతో ఏర్పడిన నష్టం నుంచి ఆదుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పంట విధానం తీసుకొచ్చారు. ఇందులో అన్నదాత సాగు చేస్తున్న పంటను అంతర్జాలంలో నమోదు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వ రాయితీలు పొందడం, మద్దతు ధరకు అమ్ముకునేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు వ్యవసాయ రంగంలో అయితే మాత్రము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఎవరికైతే ఈ అకాల వర్షాల వల్ల నష్టపరిహారం చేయాలి కాబట్టి దీనికి పూర్తి స్థాయిలో ఈ పంట విధానం తీసుకువచ్చారు. దీని ద్వారా ప్రజలు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారో దాని అన్నింటిలో కూడా పూర్తిగా నష్టము అనేది రైతులకి, లబ్ధిదారుడికి అందే అవకాశం ఉంది. అలాగే వేసుకునే పంట మళ్ళీ ఈ పంట ద్వారా మళ్ళీ ప్రభుత్వం కూడా కొనుగోలు చేయాలి కాబట్టి దీంట్లో ప్రతి ఒక్కరు వినియోగించుకునే అవసరం కూడా ఉంది. అలాగే ఈరోజు మరొక ప్రధానమైన అంశం మనం చూస్తే రహదారులకు వరద దెబ్బలంటూ గోతులమయంగా మారిన bobbili సమీపంలో గొల్లపల్లి రహదారి. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా రహదారులు బాగా దెబ్బతిన్నాయి. ఎక్కడికక్కడ తారు కొట్టుకుపోయి గోతులు ఏర్పడ్డాయి. వాటికి అత్యవసరంగా మరమ్మతులు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో దెబ్బతిన్న రహదారులకు మరమ్మతులు చేయడానికి ఆయా శాఖల అధికారులు ప్రభుత్వానికి ప్రతినిధులు పంపించారు.
ఈ యొక్క రహదారి ఏదైతే ఉందో bobbili డివిజన్లో ఇది ప్రధానమైన రహదారి. దీనికి కేవలం పారాది బ్రిడ్జి అనేది ఇది పూర్తి స్థాయిలో వినియోగంలో రాకపోవడంతో ఆ కిందన ఉన్న కాజ్వా కూడా ఇబ్బంది పడడంతో ప్రజలందరూ కూడా ఇప్పుడు తెర్లాము, రామభద్రపురం ఈ 4 మండలాల్లో ఉన్న రహదారులన్నీ పూర్తిగా కూడా పాడైపోయి ఈ దీంట్లో అయితే మాత్రము ఈ పెద్ద స్క్రీన్ మీద మనం చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క గోతులమయంగా bobbili సమీపంలో గొల్లపల్లి దారిలో పూర్తిగా నిర్మానుష్యంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలైతే. దీన్ని తక్షణమే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఖచ్చితంగా దీనిపైన మాత్రం దృష్టి పెట్టకపోతే వాహనదారులు, ప్రజలు, చిన్నపిల్లలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు మనం రోజు కథనంలో చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.